అండి, welcome to Great Indian Spice. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ మీకోసం ఈజీ అండ్ క్విక్గా అయిపోయే డెలిషియస్ రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తున్నానండి. అదేంటో కాదు, అందరికీ తెలిసిందే, easy egg fried masala rice అండి. సో దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు అండ్ త్వరగా చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. అండ్ సండే టైంలో బయటికి వెళ్ళాలని లేదు, సో ఏదైనా మంచిగా చేసుకోవాలి అనుకుంటే ఈ recipe is the best. And దీనికి నేను మెయిన్గా రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ ఆల్రెడీ మిగిలిపోయిన రైస్ ఉన్నా సరే దాన్నైనా మీరు యాడ్ చేసుకోవచ్చండి. ముందుగా కడాయిలోకి ఆయిల్ని హీట్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆవాలు అండ్ వన్ టేబుల్ స్పూన్ జీరా అండ్ స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని హాఫ్ బౌల్ వేసుకుంటున్నానండి. ఇక్కడ ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, అప్పుడు ఆనియన్స్ స్మూత్ అవ్వకుండా కొంచెం క్రిస్పీగా ఉంటాయి. అండ్ ఇక్కడ గ్రీన్ చిల్లీస్ని చాప్ చేసుకొని ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నానండి. సో రెడ్ చిల్లీస్ కూడా వేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను ఫోర్ ఎగ్స్ని బీట్ చేసుకొని వేసుకుంటున్నానండి. మీరు మీరు క్వాంటిటీని బట్టి ఎన్ని ఎగ్స్ కావాలో యాడ్ చేసుకోండి. సో ఇక్కడ ఎగ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కలుపుకోండి, అడుగు అంటకుండా. And one tablespoon salt and one tablespoon పసుపు అండ్ ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది కదా తినేటప్పుడు, సో అందుకనేసి. అండ్ ఎగ్ ఏంటంటే మరీ చిన్న చిన్న పీసెస్ అవ్వకుండా మీడియం మీడియం లెవెల్లో పీసెస్ ఉండాలండి. మరీ కొంతమంది పెద్ద పెద్ద పీసెస్గానే ఉంచేస్తారు, అట్లా కాదు, కొంచెం మీడియం లెవెల్లో పీసెస్ని ఉంచుకునే విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. సో కర్రీ లీవ్స్ని యాడ్ చేసుకుంటున్నానండి. కరివేపాకు కరివేపాకు నేను స్టార్టింగ్లోనే వేయట్లేదు, మీడియం ఈ ఈ స్టేజ్లో వేసుకుంటున్నాను. సో నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న రైస్ని టూ మీడియం బౌల్స్తో తీసుకొని వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఏ క్వాంటిటీలో ఎగ్ తీసుకుంటున్నామో ఆ క్వాంటిటీలోనే రైస్ కూడా ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. అండ్ రైస్ ఎక్కడ వైట్గా కనిపించకూడదు, మొత్తం రైస్ ఎగ్తో కలవాలి, సో అప్పుడే బాగుంటుంది. అండ్ నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. సో మీరు కొంచెం మసాలా ఎక్కువ తింటాను తింటామనుకుంటే and one more tablespoon కూడా యాడ్ చేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి, అదైతే సరిపోతుంది.
సో అండ్ ఫైనల్గా దించే ముందు వన్ బంచ్ కొరియాండర్ లీవ్స్ తీసుకొని రైస్తో కలుపుకోవాలి. సో ఇది గార్నిషింగ్ లాగా జస్ట్ అలా వేసి వదిలేయద్దు. సో రైస్తో చక్కగా కలిస్తేనే ఆ వేడిలో ఆ ఫ్లేవర్ అనేది రైస్లో దిగుతుంది. సో టేస్టీగా కూడా ఉంటుందండి. సో చూసారు కదా ఎలా ఎలా ప్రిపేర్ చేశానో. సో చాలా ఈజీగా అండ్ క్విక్గా అయిపోతుంది. అండ్ మీకు నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేయండి. అండ్ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. And thank you for watching అండి. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then have a good day. Bye.